అందరికీ నమస్కారం. రాజ్యాంగ దినోత్సవ సందర్భంగా పార్లమెంట్లో జరిగినటువంటి చర్చలు ఈ దేశ ఔన్నత్యాన్ని పెంచుతుంది. అంబేద్కర్ గారు, మహాత్మా గాంధీ గారు, జవహర్లాల్ నెహ్రూ గారి యొక్క కాంట్రిబ్యూషన్ నేటి యువతకు తెలియజేస్తారు అని అందరూ ఆశించడం జరిగింది. దురదృష్టం, భారతీయ జనతా పార్టీ, మరీ ముఖ్యంగా ఈరోజు అమిత్ షా గారు చేసినటువంటి వ్యాఖ్యలు చాలా బాధ కలిగిస్తుంది. ప్రతి క్షణము బీజేపీ వాళ్ళు మహాత్మా గాంధీని, జవహర్లాల్ నెహ్రూను, అంబేద్కర్ గారిని చిన్నదిగా చేసే ప్రయత్నం, అవమానించే ప్రయత్నం. అంబేద్కర్, అంబేద్కర్, అంబేద్కర్ అని మీరు కీర్తిస్తారు. ఆ పదాన్ని రాముడో కృష్ణుడో దేవుడిగా కీర్తిస్తే మీరు స్వర్గానికి చేరుతాను అంటే అంబేద్కర్ గారిని ఎంత చిన్నగా చేస్తున్నారు. అమిత్ షా గారు, అయ్యా ప్రధాని గారు, ఆ యుగాల్లో కృష్ణుడు, రాముడు మానవులుగా జన్మించే దేవుళ్ళైనారయ్యా బాబు. ప్రజాస్వామ్య భారతదేశంలో అంబేద్కర్ గారు, మహాత్మా గాంధీ గారు, జవహర్లాల్ నెహ్రూ గారు ఖచ్చితంగా ఈ ప్రజాస్వామ్యానికి, ఈ ప్రజాస్వామ్య భారతావనికి దేవుళ్లే, ముమ్మాటికి దేవుళ్లే. అంబేద్కర్ ఖచ్చితంగా భగవంతుడే. ఏం మీకు అబ్జెక్షన్ ఉంటాను నేను. ఈరోజు అన్ని వర్గాలను, అన్ని కులాలను, అన్ని మతాలను, అన్ని ప్రాంతాలను, అన్ని భాషలను ఏకం చేసి 75 సంవత్సరాల క్రితం అంబేద్కర్ గారు, మహాత్మా గాంధీ గారు, జవహర్లాల్ నెహ్రూ గారు ఇలాంటి మహనీయులు ఎందరో వేసినటువంటి పునాదుల మీదే ఈరోజు భారతదేశం ప్రపంచంలోనే ఒక అగ్రగామి దేశంగా అభివృద్ధి చెందుతుంది అనేటువంటి స్పృహ మీకు లేకపోవడం చాలా బాధాకరం. మీరు ఆ పునాదుల్నే తీసేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇది దుర్మార్గం, ఇది చాలా ఆక్షేపణీయం. మీరు క్షమాపణ చెప్పండి జాతికి. క్షమాపణ చెప్పడమే కాదు, మీరు మంత్రిగా ఉండడానికి అనర్హులు అమిత్ షా గారు.